Tirupati జిల్లా ఓజిలి, నాయుడుపేట, పెళ్లకూరు మండలాల్లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఓజిలి మండల అధ్యక్షుడు పాదర్తి హరినాథరెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేశారు. అదేవిధంగా పెళ్లకూరు మండలంలో సీనియర్ నాయకుడు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యతో కలిసి బర్త్డే వేడుకలు కోలాహలంగా జరుపుకున్నారు. అనంతరం మూడు మండలాల నాయకులతో కలిసి నాయుడుపేటలో కేక్ కట్ చేసి పేదలకు కిలివేటి అన్నదానం చేశారు. ఈ జన్మదిన వేడుకలు వైసీపీ సీనియర్ నాయకులు ముమ్మడి సుబ్బారావు, ఉచ్చూరు హరినాథ్ రెడ్డి, నాయుడుపేట మండల అధ్యక్షుడు తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం, మాజీ AMC chairman Janardhan Reddy, municipal chairperson Deepika, MPP Dhanalakshmi, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసి పబ్బం గడుపుకొని కూటమి నాయకుల మాటల్లో గారడీలో పడి పేద ప్రజలు మోసపోయిన పరిస్థితి. ఈ రోజు కన్నీటితో వాళ్ళందరూ కూడా హృదయ విదారకంగా బాధపడుతున్నాం. మనందరం ప్రత్యక్షంగా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక భరోసా, జగన్మోహన్ రెడ్డి అంటే ఒక మాట చెప్పాడంటే మడమ తిప్పని నాయకుడు. మనందరికీ ఆయన దిశానిర్దేశం చేస్తే ఆయన అడుగుజాడలు అందరం నడిచేదానికి మేము కలిసి పోరుబాటు పట్టి 2027 జమిలీ ఎన్నికల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి మీరందరూ సిద్ధమా? మీరందరూ సిద్ధమా? మీరందరూ సిద్ధమా? మీరందరూ సిద్ధంగా.
రోజు మన నాయకుడు బర్త్డే కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఇక్కడికి వచ్చిన చూస్తే చాలా సంతోషంగా ఉంది. అసలు మనం అధికారంలో ఉన్నామా లేదా ప్రతిపక్షంలో ఉన్నామా? అధికారంలో ఉన్న ఛాయలే కనబడతా ఉన్నాయి. ఎవరో అగంతకులు ఫోన్ చేసి బెదిరిస్తారట, ఇక్కడికి వెళ్తే ఏం కేసులు పెడతామని, ఫోటోలు తీస్తామని. ఇక్కడే కాదు, ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కేసులకు భయపడే తత్వం ఎవరికి లేదు. అధికారంలో ఉన్నప్పుడు అందరూ ఉంటారు. నాకు చెప్పినట్టు పెద్ద చెప్పినట్టు కేక్ పెట్టాము, ఇక్కడ ఈగలు వాళ్తూనే ఉన్నాయి. మరి అధికారం లేనప్పుడు ఎవరైతే మనతో ఉంటారో, కష్టాల్లో ఎవరు తోడుగా ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి రోజులు ఉంటాయి. పొరపాట్లు జరుగుతూ ఉంటాయి.
మరి వాటిని సరిదిద్దుకునే అవకాశం, ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయా, చేసిన తప్పులా, ఎక్కడ చేశాం అని ఇలాంటి సందర్భంలోనే, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఖచ్చితంగా బేరీజు వేసుకుంటాం. అధికారంలో ఉన్నప్పుడు ఎవరు దగ్గరగా ఉన్నారు, ఎవరు మోసపు మాటలు చెప్పారు, ఎవరు ఏం చేశారు, అధికారం లేనప్పుడు ఎవరి ప్రవర్తన ఏంది, ఎవరు ఏ విధంగా ఉన్నారు ఇప్పుడు తెలుసుకుంటారు. నేను కావచ్చు, ఎవరైనా కూడా అందరికీ తెలుసుకుంటాం. మరి తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ రోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారో, ఏ నాయకుడైతే ఏ కార్యకర్త అయితే పార్టీని నమ్ముకొని ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా భవిష్యత్తులో గౌరవం ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది. వాళ్ళు కాపాడుకునే బాధ్యత కూడా తీసుకుంటాం.